Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈరోజు మన వీడియో ఏంటంటే అండి, ఒక హార్వెస్ట్ వీడియో అండి. దాంతోపాటు మన నర్సరీలో ఉన్న కొన్ని మొక్కలను కూడా చూపిస్తా, హార్వెస్ట్ కూడా చూపిస్తా మీకు. ఇవి జర్బరా ప్లాంట్స్ అండి. వీటిని నేను శాప్లింగ్ దశ నుంచి కూడా పెంచాను అనమాట. ఇప్పుడు చూడండి, మంచి మంచి కలర్స్ చక్కగా వస్తున్నాయి. అన్నీ ఫ్లవరింగ్ స్టేజ్లోనే ఉన్నాయి మ్యాక్సిమం అన్నీ కూడా. ఈ ఫ్లవర్ అయితే చూడండి అసలు ఎంత బాగుందో కదా. ఎన్ని రోజులైందో అయినా కూడా ఏమాత్రం కొంచెం కూడా ఫ్రెష్నెస్ తగ్గలేదు. భలే బాగుంది జర్బరా. కావాల్సిన వాళ్ళు మటుకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేయాలి. సో ఈ జర్బరాలు అయితే చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి. చాలామంది నాటు మందారాలు అడుగుతున్నారండి. ఇవన్నీ కూడా నాటు మందారాలు, ఇంకో మొగ్గ దశలో ఉన్నాయన్నమాట. ఇవి కూడా మన నర్సరీలో అయితే అవైలబుల్ ఉన్నాయి. అలాగే కనకాంబరాలు కూడా. ఇదిగోండి బత్తాయి అవన్నీ కూడా పిందె పూత దశలో ఉన్నాయండి. అంటే నిమ్మ, స్వీట్ లెమన్ అన్నీ కూడా, మల్బరీస్ కానీ అన్నీ కూడా కాయలతో పిందెలతో ఉన్నాయి. గ్రీన్ మల్బరీ కూడా అవైలబుల్ ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయొచ్చు. విత్ ఇన్ హైదరాబాద్ లిమిట్స్ మనము ర్యాపిడో, ఊబర్ అలాంటివి బుక్ చేసి పంపిస్తాము. అలాగే ఇవి కాగితం ఫ్లవర్లు కూడా రకరకాలు ఉన్నాయండి. మంచి మంచి కలర్స్, షార్ట్ వెరైటీ కూడా ఉన్నాయి, బుష్ వెరైటీ. అలాగే ఇలా బాల్సమ్ మొక్కలు కూడా అవైలబుల్ ఉన్నాయి మన నర్సరీలో. ఇప్పుడు చక్కగా హార్వెస్ట్ చేసుకుందాము. ఈ చిక్కుడు నాకు బాగా నచ్చింది. ఇలా గుత్తులు గుత్తులుగా భలే కాస్తుందండి. చిన్న పాదే కానీ బోల్డెన్ కాయలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ చిక్కుడిని అయితే హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే క్లవ్ బీన్స్ ఉన్నాయి, టొమాటోస్ ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాకపోతే నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి మీకు హార్వెస్ట్ అయిన తర్వాత మాత్రమే చూపిస్తా. బిఫోర్ హార్వెస్ట్ మీరు ఇలా చూడొచ్చు. హార్వెస్ట్ చేస్తుండగా నేను చూపించలేను, చేశాక చూపిస్తా. ఇంకోండి మనకి ఇన్ని చిక్కుడుకాయలు అయితే వచ్చాయి, మన కూరకైతే సరిపోతాయి. ఇంకోండి చాలా కాలం తర్వాత వంకాయలు కూడా హార్వెస్ట్కి వచ్చాయి. ఈ మధ్యకాలంలో వంకాయ మొక్కలు పెంచలేదు కదా, ఇప్పుడే మళ్ళీ పెంచడం మొదలుపెట్టాను. బోల్డెన్ వంకాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం. ఇంకోండి ఇన్ని వంకాయలు వచ్చాయి, వంకాయలు కూడా మనకి సరిపోతాయి. ఇంకా నేతి బీరకాయలు ఉన్నాయి, నేతి బీరకాయలు కూడా హార్వెస్ట్ చేయాలి. దొండకాయలు ఉన్నాయి, చెర్రీ టొమాటోస్ ఉన్నాయి, చాలా హార్వెస్ట్ చేయాలండి. ఇంకోండి అవన్నీ చెర్రీ టొమాటోస్, అవి కూడా హార్వెస్ట్ చేసుకుంటాను. చూసారండి ఈ దొండకాయలు కూడా అసలు ఇలా గుత్తులు గుత్తులుగా ఇలా ఒక తోరణాలాగా వేలాడుతూ ఉంటాయి. చాలా మంచి వెరైటీ ఇది. ఇవి కూడా హార్వెస్ట్కున్నాయి. కాకపోతే పాదు ఇలా కొద్దిగా ఎండిపోయింది. ఇప్పుడు దీన్ని మటుకు సెట్ చేయాలన్నమాట. సెట్ చేసి ఆ ఎండిపోయిన కొమ్మలన్నీ తీసేస్తే అసలు ఎన్ని కాయలంటే అన్ని కాయలు వస్తాయండి. చాలా మంచి వెరైటీ.
చూడండి ఎన్ని వచ్చాయో. ఇంకా చూడండి ఇలా వరుసగా ఎలా ఉన్నాయో చూసారా. ఇలా చాలా కాయలు వస్తాయి మనకి. చూడండి ఒకటే చోట ఎన్ని వచ్చేసాయో. ఇలా చాలా వస్తాయి ఫ్రెండ్స్. ఈ దొండపాదు మటుకు ఖచ్చితంగా పెట్టుకోండి, పెన్సిల్ దొండ పెట్టుకోండి, ఇది నాటు దొండ, ఇది కూడా పెట్టుకోండి. ఎంత లావైనా కూడా లోపల పండదు, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ దొండపాదు. ఈ మామిడి పూత మీద తీసిన వీడియో మటుకు చాలా బాగా ఆదరించారండి, చాలా thank you so much. ఇంకా బాగా వెళ్తుంది ఆ వీడియో. చూసారా కాయలు ఎలా నిలబడ్డాయి, చూసారా ఈ పూత పిండి కింద మారిపోయింది. ఇప్పుడు ఏం చేయాలనేది కూడా ఎప్పటికప్పుడు వీడియో అప్డేట్ ఇస్తూ ఉంటాను. అదేవిధంగా ఇప్పుడు ఇలా ఉన్న గార్డెన్ ఇలా ఉంది కదా, ఇలా ఉంటే నాకు అసలుగా నచ్చట్లేదు, దీన్ని మొత్తము మార్చేస్తున్నాను. అది సమ్మర్ పనులన్నీ మొదలు పెట్టేస్తున్నమాట రేపు నుంచి. ఎలాంటి విత్తనాలు వేసుకోవాలి, ఎలా ఉంటే సమ్మర్లో మన మొక్కల్ని మనం కాపాడుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా వీడియో రూపంలో మీకు అప్లోడ్ చేస్తాను, మీరు చూడండి, అది ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఇంకా పీనట్ బటర్ కూడా మనం ఇచ్చిన ఫెర్టిలైజర్కి చూడండి నిండా అసలు ఎంత పోతుందో. ఇవన్నీ కానీ కాయల కింద టర్న్ అవ్వాలి కానీ అసలు చాలా బాగుంటుంది. ఇది సూర్యనామ్ చెర్రీ కూడా అంతే, చాలా పోత అసలు. మళ్ళీ బార్బడోస్ చెర్రీ, మీకు లాంగ్ మల్బరీలు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అసలు ఈ లాంగ్ మల్బరీలు చూసారా ఎన్ని కాయలు ఎంత బాగా వేస్తుందంటే ఈ చెట్టు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇవన్నీ పెరిగిన తర్వాత మీకు చూపిస్తాను. ఇవన్నీ లాంగ్ మల్బెరీస్ చూడండి, ఇవన్నీ పెరగాలి. పెరిగాక మళ్ళీ మీకు వీడియో అయితే ఖచ్చితంగా వీడియోలో చూపిస్తాను. మీరు ఈ సమ్మర్ సీజన్లో ఎలాంటి మొక్క అంటే విత్తనాలు నాటుకోవాలి, ఎలా మట్టి తయారు చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము అందరూ ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.